నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శాసనమండలి ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరింది. కూటమి అభ్యర్థి పేరాబత్తులకు మద్దతుగా ప్రచార హోరు మోగుతోంది. ఇందులో భాగంగా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాట్రేనికోన మండల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ సుధీర్ భీమవరపు దుర్గబాబు శ్రీను ఆధ్వర్యంలో ఇంటింటికి పర్యటించారు. కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న పేరాబత్తుల రాజశేఖరంకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ అమ్మ. పేరాబత్తుల రాజశేఖర్ గారు మనకి ఎమ్మెల్సీ క్యాండిడేట్. అయితే ఏంటంటే ఇక్కడ ఫస్ట్ సీరియల్ నెంబర్ వన్లోనే ఆయన పేరు ఉంటుంది, తర్వాత ఫోటో ఉంటుంది. ఈ గల్లో మాత్రం ఇలా వన్ సింబల్ వేయాలి. మళ్ళీ టిక్ మార్క్ కానీ ఏమైనా రాయడం కానీ చేయకూడదు. ఓన్లీ వన్ అన్నది వేస్తే ఓటేస్తారు.
వన్ అని రాయకూడదు, ఓన్లీ ఒకటి వేయటమే.
ఓన్లీ వన్ ఒకటి వన్ ఒకటే వేయాలమ్మా ఈ గల్లో. ఇరవై ఏడో తారీఖు మన ముమ్మిడివరం హై స్కూల్లో ఎలక్షన్, ఎనిమిది టు నాలుగు పోలింగ్ సమయం.
నా పేరు దుర్గ దుర్గబాబు, ముమ్మిడివరం నియోజకవర్గం పన్నెండవ వార్డు మల్లాయపాలెం గ్రామం. ఈరో ఈరోజు కూటమి అభ్యర్థి ఎన్డీఏ బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఇంటింటికి తిరిగి ఓటు అభ్యర్థించడం జరిగిందండి. మేము తిరిగిన మేము వెళ్ళిన ప్రతి ఇంటికి కూడా ఈ ఓటర్లు అందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రతి ఒక్కరూ కూడా రాజశేఖర్ గారికి ఓటు వేయడానికి సముఖంగా ఉన్నారు. ఇదే విధానంలో ఇంకా మేము ముందు ముందు ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసి కూటమి అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.